హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మన గుంతకల్ న్యూస్కి స్వాగతం. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణ స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు జి దాదా హయత్ గారి పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని అనురాగ వృద్ధాశ్రమంలో వృద్ధులకు ప్రముఖ హెచ్పీసీఎల్ కాంట్రాక్టర్ సాజిద్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంతకల్ పట్టణ 2 టౌన్ సిఐ ఏపీ మస్తాన్ గారి సమక్షంలో వృద్ధుల మధ్య పుట్టినరోజు కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. స్వర్ణకారుల సంఘం ప్రెసిడెంట్ దాదా హయత్ మరియు 2 టౌన్ సిఐ ఏపీ మస్తాన్, సాజిద్ అహ్మద్లు మాట్లాడుతూ, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే మనకు ప్రత్యక్ష దైవం కనుక వారిని ఇలాంటి దుస్థితికి తీసుకురాకూడదని అన్నారు. మనం ఇలా తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పంపితే మన పిల్లలు కూడా ఇదే దారిని ఎన్నుకుంటారన్నారు. కనుక ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను గౌరవించాలని కోరారు. అనంతరం వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అల్పాహారం ఇచ్చి వారి దీవెనలు స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు దాదా హయత్ పొందారు. అంతేకాక ఏదైనా వేడుక అంటే స్నేహితులు, బంధువులు అందరూ కలిసి ఆనందంగా గడుపుతూ ఎంజాయ్ చేస్తాం. అందుకోసం ఎంతో సొమ్మును ఖర్చు చేస్తాం. అందులో కొంతైనా పేదలకు పంచితే అది వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచించాడు గుంతకల్ పట్టణానికి చెందిన ప్రముఖ హెచ్పీసీఎల్ కాంట్రాక్టర్ సాజిద్ అహ్మద్. తన ప్రాణమిత్రుడు అయిన స్వర్ణకారుల సంఘం పట్టణ అధ్యక్షుడు దాదా హయత్ పుట్టినరోజు వేడుకను పేదలతో పంచుకోవాలని పెద్ద మనసుతో కార్యక్రమాలు చేపడుతున్నాడు. తన మిత్రుడు స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు దాదా హయత్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక మంచి కార్యక్రమం చేస్తూ అందరితో శభాష్ అనిపించుకుంటున్నాడు ప్రముఖ హెచ్పీసీఎల్ కాంట్రాక్టర్ సాజిద్ అహ్మద్. తాజాగా తన మిత్రుడు స్వర్ణకారుల సంఘం పట్టణ అధ్యక్షుడు దాదా హయత్ పుట్టినరోజు సందర్భంగా పట్టణంలోని అనురాగ వృద్ధాశ్రమం నందుగల వృద్ధులకు అల్పాహారం ఏర్పాటు చేసి మానవత్వం చాటుకున్నారు. రోజూ ఎక్కడో ఒక దగ్గర పట్టణంలో చాలా వేడుకలే జరుగుతూ ఉంటాయి. అందులో కొద్దిమంది అయినా ఇలాగా ఆలోచిస్తే నిరుపేదలకు సాయం చేసిన వారవుతారు. అందుకే పెళ్లైనా, ఫంక్షన్లైనా, పుట్టినరోజు వేడుకైనా ప్రముఖ హెచ్పీసీఎల్ కాంట్రాక్టర్ సాజిద్ అహ్మద్ గారిలా ఫాలో అయితే సమాజానికి మంచి జరిగే అవకాశం ఉందని అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బర్త్డేలో మనము బయట ఎన్నో జరుపుతుంటాము, కానీ మీలాంటి వాళ్ళ మధ్య జరుపుకోవడం అనేది చాలా చాలా సంతోషము. ముందుగా మీరంతా బాగున్నారా? ఏం బాగున్నారా అంతా? సరే సరే. ఇంతకుముందు ఎప్పుడు స్వర్ణకార సంఘం అధ్యక్షుని బర్త్డే ఎప్పుడు వచ్చినా కూడా ఆయన ముఖ్యంగా మీ మధ్యలో జరుపుకోవడానికే ఇష్టపడుతున్నాడు. మేము ఎన్నో బయట చేయాలనుకున్నా కూడా ఆయన నాకు ఇటువంటివి ఏమీ వద్దు, నేను చేసుకోను అనేటువంటి వ్యక్తి జి దాదా హయాత్ గారు. సమాజ సేవలో ఎప్పుడు ముందు ఉండేటటువంటి వ్యక్తి. ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే నేను ఉంటానని ముందుకొచ్చే ఏకైక వ్యక్తి మా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు జి దాదా హయాత్ అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని ఈరోజు నేను ఘంటాపథంగా చెప్తున్నాను. యాక్చువల్గా అన్న, మీ బర్త్డే చాలా ఘనంగా మేము మా యొక్క కాంప్లెక్స్ కానీ సొసైటీలో కానీ చేద్దామంటే నాకు వద్దే వద్దు, మీరు బర్త్డేలే చేయొద్దండి. మొన్న కూడా రీసెంట్గా మాకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, మనకు సమాజ సేవ కావాలా కానీ ఈ బర్త్డేలు ఈ పూలదండలు నాకు ఇష్టం లేదంటే, లేదన్నా మా కోసము నువ్వు చేసుకోవాలా అంటే, లేదు లేదు, ఇట్లా పేదలకు ఏదన్నా సేవా కార్యక్రమంలో అయితే నేను పాల్గొంటాను చేస్తానని అన్నాడే తప్ప సొంతంగా అంటే నాకు వద్దే వద్దన్న అంటున్నటువంటి ఏకైక వ్యక్తి మా ప్రెసిడెంట్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు జి దాదా హయాత్ గారు. ఆయనకి ఈరోజు మా సంఘం తరపు నుంచి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను అన్న మీకు. సరే, మీ సమయాన్ని నేను ఎక్కువ తీసుకోను, ఎందుకంటే ఇంకా ఆయన సేవా కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కరోనా పీరియడ్లో చాలామందిని ఆదుకున్నటువంటి వ్యక్తి. అలాగే ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలామందికి మెడిసిన్స్ కానీ, పాలు, బ్రెడ్ కానీ ఇలాంటి ఇచ్చినటువంటి వ్యక్తి. మీలాంటి వృద్ధులకు అన్నదాన కార్యక్రమంలో ఎన్నోసార్లు చేసినటువంటి వ్యక్తి, ఎంతోమందికి సహాయం చేసినటువంటి వ్యక్తి. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఆయనది ఒక చాంతాడంత లిస్ట్ ఉంది. కాబట్టి ఇప్పటికే సమయాభావం ఎక్కువైపోయింది కాబట్టి నేను ఇంతకన్నా ఎక్కువ చెప్పను. మీరు సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మిమ్మల్ని ఈరోజు ఇంత టైమింగ్ కొద్దిగా కేటాయించాము. దయచేసి మీరంతా కూడా మమ్మల్ని క్షమించి బర్త్డే జరుపుకున్నటువంటి జి దాదా హయాత్ గారిని మీరంతా కూడా వారిని, వారి కుటుంబ సభ్యులని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను.
జి దాదా హయాత్ గారికి నా తరపున మరియు స్వర్ణకారుల సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు.
ఇప్పుడు సమయభావం వల్ల ఇప్పటికే టిఫిన్కి లేట్ అయింది కాబట్టి ఫస్ట్ వాళ్ళకి టిఫిన్ అరేంజ్మెంట్ చేస్తాము. దాదా గురించి చెప్పాలంటే ఒక గంట సమయం కావాలా, ఇప్పుడు ఆ సమయం లేదు కాబట్టి మన్నించవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా మన జి దాదా హయాత్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఇక్కడ ఈ వృద్ధాశ్రమానికి వచ్చి ప్రతి ఒక్కరికి వారు ఈరోజు వారి బర్త్డే సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేసినారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడికి మన అంటే ఎందుకు వస్తారు వృద్ధాశ్రమం కంటే ఎవరు చూడరు వీళ్ళని. అంటే కానీ పెంచిన కొడుకు కూతుర్లు ఎవరున్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఈ విధంగా వచ్చి ఇక్కడ ఉంటున్నారు. ఇంకా వీళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ మీ తరపున, మీ స్వర్ణకార సంఘం తరపున వీళ్ళు కొన్ని ఫెసిలిటీస్ కల్పించండి దయచేసి. ఎందుకంటే వాళ్ళకి అదే మనము ఇచ్చేది, అదే మనకి వాళ్ళ యొక్క ఆశీస్సులు. మనకి మనం వేరే యొక్క ఆశీస్సులు తీసుకోవాలి కానీ మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎవరిని మనసు నొచ్చే విధంగా పెట్టకూడదు. వాళ్ళ పెద్దల యొక్క ఆశీస్సులు ఉంటే మనము ఎక్కడైనా దేంట్లోనైనా సక్సెస్ అవుతాం, ఏ ప్రోగ్రాంలో అయినా సక్సెస్ అవుతాం, మన జీవితంలో కూడా మనము సక్సెస్ అవుతాం. ఎందుకంటే వాళ్ళు లేనిదే ఈ సమాజం లేదు, అంటే మనకంటే పెద్దవాళ్ళు లేనిదే సమాజం లేదు. కాబట్టి వారి యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా స్వర్ణకార సంఘం వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏపీ మస్తాన్ గారికి కానీ, నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణ మిత్రుడు, నా అన్నతో సమానమైనటువంటి హెచ్పిసిఎల్ కాంట్రాక్టర్ సాయిద్ అన్న గారికి, నా మిత్రుడు రవి ఆచారి గులాం గారికి, నా తోటి స్వర్ణకార కార్మిక వర్తక సోదరులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, మనకు కూడా ఏదో ఒకరోజు ఇలాంటి పరిస్థితి వస్తుంది. మనల్ని పెంచి పోషించి మనం ఈరోజు ఈ స్థితికి చేరడానికి కారణమైనటువంటి ఈ తల్లిదండ్రులను వదిలిపెట్టినటువంటి మూర్ఖులు వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. వాళ్ళకి రేపు ఇదే పరిస్థితి వస్తుంది, వాళ్ళ పిల్లలు కూడా ఇలాగే చేస్తారు. మహా అంటే ఎన్ని రోజులు ఉంటారు? ఇంకొక 5-10 సంవత్సరాలు ఉంటారు వాళ్ళు. ఇలాంటి వృద్ధా వయస్సులో వీళ్ళని వదిలిపెట్టేసి వీళ్ళ ఉసురు వాళ్ళకి ఖచ్చితంగా తగులుతుంది. దయచేసి మనం అందరం గుర్తుపెట్టుకోవాలా, మన తల్లిదండ్రులని మనల్ని ఎలాగైతే పెంచి పోషించారో మనం కూడా వాళ్ళని అలాగే చూడాలా.
మళ్ళీ నాకు ఈ బర్త్డేలు చేసుకోవడం ఇష్టం లేదని ఇప్పుడే చెప్పారు రవి గారు. అలాగే సిఐ గారు కూడా వీళ్ళ కోసం ఏదో ఒకటి చేయండి అని పాయింట్ చేశారు. ఖచ్చితంగా వీళ్ళ కోసం మేము ఎప్పుడు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాము. ఇంకా నేను సమయం ఎక్కువగా తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పటికే టైం చాలా ఇదే అయిపోయింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి చేతులు జోడించి సవినయంగా మనవి చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.